మూగ మనసులు పార్ట్ 20 రచన మీనా కుమారి గారు. అరే డాక్టర్నే అప్పుడప్పుడు పక్కా మెంటలోన్ని ముందు చెప్పు, చెప్పరా ఎదవా అంటూ పెద్దగా అరిచాడు గౌతమ్ నంద. కాస్త దగ్గరగా వచ్చి వింటూనే ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఏం చెప్తావ్రా, చెబితే జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తిప్పుతావా? నీ పెళ్ళానికి ఇచ్చిన డ్రగ్ అది కాన్పయ్యేలోపు చస్తుంది. ఆ బెంగతో విపరీతంగా ప్రేమించావు కదా, నువ్వు నిజంగానే పక్కా మెంటలోడివవుతావు. నీ మాయ అదే మహేష్ వర్మ గారు అనుక్షణం ఆలోచనతో చస్తూ బతుకుతూ ఉంటాడు, లేదా చస్తాడు, వాడు మాత్రం సుఖపడకూడదు అంటూ పళ్ళు కొరికాడు దినేష్ భూపతి. సైలెంట్ షాడిస్ట్ మెంటలోడివి అనుకున్నాను, పక్కా రౌడీగాడివి కూడానా? అరే నీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, గొప్పగా చదువుకున్న మహేష్ వర్మ గారిని చూస్తే అసూయ, కానీ జనంలో ఆయనకు చిన్న సూది గుచ్చుకున్నా కూడా మొత్తం జనం పరిగెత్తుకెళ్తారు ఆయన దగ్గరకు. నిన్ను తీసుకొచ్చి ఇక్కడ చంపుతున్నాము అని లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా ఎవ్వడూ రాడు. అది నీ బతుకు. శవాల దగ్గర మెతుకులు ఏరుకొని తినే కాకి నీకన్నా చాలా మంచిది. అది తింటూ దానితోటి వారందరికీ భోజనాన్ని ఇస్తుంది. నువ్వు తోడేలు, నక్క, గబ్బిలాలు మూడు కలిపితే పుట్టిన పుట్టకలా ఉన్నావురా. నిజం చెప్తావా లేకుంటే నీకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వమంటావా అన్నాడు గౌతమ్ నంద పెద్దగా. తన బూటకాలు తీసుకెళ్లి దినేష్ భూపతి గుండెల మీద పెట్టాడు గౌతమ్ నంద. బూటకాలతో అతని గడ్డాన్ని పైకెత్తుతూ చెప్తావా అన్నాడు. చెప్పిన ప్రయోజనం ఏముంది, జరిగేదే జరుగుతుంది. ఇప్పుడు నేను చచ్చినా బాధలేదు. వాడికి కూతురంటే అంత ప్రాణం, అందుకే కూతురు త్వరలో దూరమైపోతుంది. నా ప్రాణం రగిలిపోతుంది. వాడిని ఈ చేతితోనే ముక్కలు ముక్కలుగా చంపేయాలి అనుకున్నాను ఒకసారి అంటూ రౌద్రంగా మారిపోయాడు దినేష్ భూపతి. శ్రీనాథ్ వర్మ కోపంతో రాబోతుండగా బూట్ల శబ్దానికి వెయిట్ అన్నాడు గట్టిగా గౌతమ్ నంద. పిట్ట కథలు చెప్పకుండా అస్సలు కథ చెప్పు. మగాడికి లాగా మగతనం లేని కొడుకును కన్న వాడికి లాగా మాట్లాడకు అంటూ కావాలని అతనిని రెచ్చగొట్టాలని, నిజాలను రాబట్టాలని వికటంగా నవ్వాడు గౌతమ్ నంద. కోపంతో రగిలిపోతున్నాడు దినేష్ భూపతి. నా గురించి అన్ని విషయాలు సేకరించావన్నమాట అన్నాడు దినేష్ భూపతి కోపంగా. అవునరా మెంటల్ నా కొడగా, అభం శుభం తెలియని వాళ్ళ జీవితాల్లో కల్లోలం ఎందుకు సృష్టించావురా? అది నీ చావు తెలివితేటలతో అంటూ ఇష్టమొచ్చినట్లు తిడుతూ ఉన్నాడు బూతులు గౌతమ్ నంద. నువ్వేమీ రెచ్చిపోవద్దు, నన్నొక్కసారి వదులు, ఆ మహేష్ వర్మ గారి కుటుంబాన్ని మొత్తం పెట్రోల్ వేసి తగలపెట్టేస్తాను అన్నాడు దినేష్ భూపతి విపరీతమైన ఆవేశంతో. కోపం ఆగని శ్రీనాథ్ వర్మ ఫాస్ట్గా వచ్చి పట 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 జుట్టు పట్టుకొని కొడుతూ ఉన్నాడు. ఎందుకురా, నువ్వు కానీ డాక్టర్ చదివినట్లయితే నీ పని అయిపోయేది నా చేతుల్లో. ఎందుకు పనికిరాని పనులు చేసుకునేవాడివి కాబట్టి నిన్ను వదిలేసా. కానీ తండ్రి కంటే తెలివితేటలతో కూతురు తయారయ్యింది నా ప్రాణానికి, అందుకే దాన్ని జీవితాన్ని ఒక ఆట ఆడించాను. ఇక ముందు ఉంది మీకు అసలు కథ అంటూ వికటంగా నవ్వాడు దినేష్ భూపతి. చేయాల్సిందంతా చేసేశాను, ఇక ఏ బాధ లేదు అన్న భరోసాతో మాట్లాడుతున్నాడు గర్వంతో దినేష్ భూపతి.
గౌతమ్ నందాకు విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తన దగ్గర ఉన్న గన్ను తీశాడు షూట్ చేయడానికి. అయిపోయావురా రే, నా చేతిలో నువ్వు, నిన్నెవ్వరూ కాపాడలేరు నిన్ను అంటూ దినేష్ భూపతి తలపై గన్ను పెట్టి విపరీతంగా తిడుతున్న గౌతమ్ నందా భుజంపై తట్టాడు శ్రీనాథ్ వర్మ. వద్దు గౌతమ్, మన మీద నాన్నగారికి ప్రాణాలన్నీ ఉంటాయి. వీడు సృష్టించిన ఈ కథలో మనం పాములుగా మారి జీవితాన్ని కోల్పోవడం అనవసరమైన విషయం. మాన్విత విషయాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకో అన్నాడు శ్రీనాథ్ వర్మ. కంట్రోల్ అయ్యాడు గౌతమ్ నంద. వెంటనే తన జోబులో ఉన్న సిల్వర్ బాటిల్ తీసి వైన్ తాగేశాడు గౌతమ్. ప్లీజ్ అన్నాడు శ్రీనాథ్ వర్మ. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటూ అరిచాడు గౌతమ్ నంద. వాడు మైండ్తోనే గేమ్ ఆడుతున్నాడు గౌతమ్, తెలివిగా ఆలోచించు అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవును నిజమే, మెంటల్గా టార్చర్ పెడుతున్నాడు. ఇటువంటి వారిని మామూలుగా ఒకేసారి చంపకూడదు. తీసుకొని తీసుకొని వచ్చేలా చేస్తాన్రా నీకు. ఎందుకు చేశానా ఈ తప్పు అని నువ్వు బతికినంతకాలం ఏడుస్తూనే ఉండాలి. అలా నేను నీకు అన్నీ అమరుస్తాను అంటూ మనసులో మాటలు చెప్పుకుని షాక్ ఇచ్చాడు గౌతమ్ నంద దినేష్ భూపతికి. కాసేపు అలాగే తల వంచుకొని ఉన్నాడు దినేష్ భూపతి. చెప్పు అంకుల్, ఏం జరిగింది అంటూ బుద్ధిగా అడిగాడు గౌతమ్ నంద. మహేష్ వర్మ నేను ఒకేసారి చదువుకున్నాము, కానీ ఎప్పుడు మహేష్ వర్మ ఫస్ట్ ఉండేవాడు. అంబికను నేను ప్రేమించాను, నిన్ను ఆమె ప్రేమించారా అన్నాడు గౌతమ్ కోపంగా. నేనంటే ఇష్టం లేదు దానికి అని దినేష్ భూపతి అనగానే చెంప చెల్లుమనిపించాడు శ్రీనాథ్ వర్మ. మర్యాద మర్యాదగా మాట్లాడు అన్నాడు కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ శ్రీనాథ్ వర్మ. కంట్రోల్ అంటూ సైగ చేశాడు గౌతమ్ నంద. మొదటి నుండి అన్నిట్లో నేనే ఫస్ట్ ఉండాలి అనుకునేవాడిని, కానీ నా ముందు మహేష్ వర్మ పెద్ద అడ్డంగా నిలిచాడు. బాగా చదువుకునే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది. డబ్బుతో కొన్నాను సర్టిఫికేట్ని, కానీ మొదటి స్థానంలో నిలబడ్డ మహేష్ వర్మ నా ముందు నిలిచి నన్ను గెలిచేసినట్లయింది. అంతేకాక కాలేజ్ యాజమాన్యం మొత్తం అతనిని ఇతర దేశాలు పంపారు స్పెషల్ కోర్స్కి. అంబికను పెళ్లి చేసుకున్నాడు. అక్కడితో నా పగ పెరిగిపోయింది. ఆ తర్వాత నా కోసం హాస్పిటల్ కట్టించారు మా నాన్నగారు. అవును, నువ్వు చేసే తప్పులు అన్నిటికీ వెనకాలే గాడ్ ఫాదర్లా ఉన్నారు మీ నాన్నగారు, తెలుసు నాకు అన్నాడు గౌతమ్. ఆ తర్వాత మహేష్ వర్మకు అబ్బాయి పుట్టాడు. నాకు అబ్బాయి పుట్టేసరికి శాంతించాను. ఆ తర్వాత కూతుర్ని కని అంబిక చనిపోయింది. ఆ రోజు పండగ చేసుకున్నాను నేను. నా జీవితంలో మరపురాని పండగ అది. ఎంతో షాడిస్టో అర్థమైపోతుంది శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందలకు. ఆ తర్వాత అంటూ కోపంతో రగిలిపోయాడు దినేష్ భూపతి. 10 ఏళ్ళు వచ్చినా నా కొడుకులో ఏవో మార్పులు వచ్చాయి. వాడిని ఇంటి నుండి తరిమేశాను, ఎవరికీ తెలియకూడదని. అమెరికాలో ఎవడో జాలిపడి వాడిని చదివించారు బాగా. ఎందుకు పనికిరాని వాడు అలా పెరుగుతుంటే నా మనసు ఆవేశంతో రగిలిపోయేది. నా భార్య నా శాడిజానికి వదిలి వెళ్ళిపోయింది. వేరొక అమ్మాయి ద్వారా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు.
వాళ్లకు నేనంటే అస్సలు గిట్టదు. నేను మోసం చేసిన దానికి సిగ్గు ఎగ్గు లేకుండా నా స్నేహితుడు దానికి తోడుగా ఉన్నాడు. పుట్టింది నాకైనా నాన్న అని వాడినే పిలిచేవారు. కూతుర్లు ఇద్దరు. నేను ఇలా శాడిస్టులా మారడానికి కారణం మహేష్ వర్మ. ఒకసారి అతనిని పార్టీ అని పిలిచాను. అతనిని ఏదో చేయాలనుకున్నాను. కానీ అంతలోనే నా హాస్పిటల్లో పేషెంట్కి అతని వైద్యమే కావాల్సి వచ్చింది. నాకు తెలియకుండా అందరూ అతనిని పొగుడుతున్న నా మనసు రగిలిపోయేది. నా తండ్రి కూడా వాడిని ఒకరోజు పొగుడుతుంటే రాత్రికి రాత్రి పాలలో మత్తు బిళ్ళలు వేసి నా పగ తీర్చుకున్నాను. ఒరేయ్, ఎంతమంది వెధవలనో చూశాను, కానీ నీ అంత పనికి మాలిన వెధవని ఎక్కడా చూడలేదురా అన్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మకి మరింత ఆశ్చర్యం కలిగింది. భార్యను పంపించేశాడు, కన్న తండ్రిని చంపేశాడు, కొడుకుని పంపించేశాడు, ఉన్న కూతుర్లకు తండ్రి కాలేకపోయాడు. అవునరా, ఇన్ని దారుణాలు చేసే బదులు నువ్వే సస్తే పీడ పోయేదిగా, ఎందుకురా నీ జన్మ చావక అన్నాడు శ్రీనాథ్ వర్మ కోపంగా. మాట్లాడొద్దు అన్నట్టు సైగ చేశాడు గౌతమ్ నంద. మహేష్ వర్మకు ఎన్నో పతకాలు, గోల్డ్ మెడల్స్ వచ్చాయి. కొడుకు ఎందుకు పనికిరాని వ్యాపారం చేసుకుంటున్నాడులే అనుకుంటే కూతురు మాన్విత డాక్టర్ చదవడం మొదలుపెట్టింది. ఆ మాన్వితని చూస్తుంటే నాకు ఈర్ష్యతో ప్రాణం రగిలిపోయేది. నాకు ఎదురు తిరిగిన నా చిన్న కూతురుని చంపించబోతే కాపాడింది మాన్విత. అందుకే నా చూపు తన మీదకి వెళ్ళింది. డాక్టర్ రాబర్ట్కి, జాస్మిన్కి, శైలుకి అందరికీ ఎందుకు పనికిరాని వాడు మురళి నా కొడుకు అని తెలిసిపోయింది. నేను భరించలేకపోయాను. పైగా ఒకరోజు మాన్విత వాడు అందరూ స్నేహంగా మాట్లాడుకుంటూ ఉండడం చూశాను నేను. అందుకే మాన్విత ఇండియా బయలుదేరుతున్నప్పుడు మాస్క్తో వెళ్ళి వాళ్ళకి మాస్కులు వేసి ఆ చెవటకి మాన్వితతో పెళ్లి జరిపించా కావాలని. ఆ ఫోటోలు మహేష్ వర్మకు పంపించాను. మాన్విత ప్రేమించింది నిన్ను అని నాకు తెలుసు. దాన్ని ప్రేమను దూరం చేశాను, పెళ్లి చేశాను, డ్రగ్స్ వాడాను. ఆ డ్రగ్స్తో ఆమెకు పిచ్చి పట్టిపోతుంది. దాని బట్టలు అదే చించుకొని రోడ్డు మీదకి పరిగెడుతుంది. చాలదు, ఇంకా దాన్ని బాధించాలనిపించింది. కానీ పిల్లలు ఎలా పుడతారు, మొగుడెటు కానివాడు కదా అని ఆలోచించాను. ఎందుకు పనికిరాని వాడితో దాని పెళ్ళయింది అన్న సంతోషంతో నాలోని పగ కొంత తీరింది, ఆనందించాను అని చెబుతూ ఉన్నాడు దినేష్ భూపతి. కానీ నా పగ అంతటితో తీరలేదు. ఇంకా ఇంకా దాన్ని ఆడుకోవాలి, మహేష్ వర్మను ఏడిపించాలి. ఎందరో పిచ్చి వాళ్లకు వైద్యం చేసిన వాడు పిచ్చివాడిగా తిరగాలి రోడ్ల మీద ఆడుకుంటూ అనిపించింది. కోపంతో రగిలిపోతున్నా కూడా వాడి మాటలకు అడ్డం రాకూడదు. వారికి ఇచ్చిన షాక్ ఇండిక్షన్ పనిచేయడం తగ్గిపోతుందని సైలెంట్గా ఉన్నారు. కోపాన్ని దిగమింగుకొని శ్రీనాథ్, గౌతమ్ నంద నలుగురు మనుషులను పంపించి మాన్వితను వ్యాన్లో కట్టేసి ఒక చోటికి తీసుకెళ్లాను. అప్పటికే మాన్వితలో ఎదుర్కొనే శక్తి పోయి నిర్జీవంగా ఉంది డ్రగ్ మూలంగా. కానీ నన్నేమి చేయవద్దంటూ పెద్దగా కేకలు పెడుతూనే ఉంది. అందుకే ఆమె నోరుని కట్టేశాం. ఆ తర్వాత అక్కడ ఒక హాస్పిటల్కి తీసుకెళ్లాను. కోపంతో రగిలిపోతూ ఆవేశంతో వింటున్నారు గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ. ఏం చేశావురా తర్వాత అంటూ పెద్దగా అరిచాడు గౌతమ్ నంద.
భయంకరమైన అటవికుల స్పెర్మ్ ఆమె గర్భసంచిలోకి ఇంజెక్ట్ చేశాడు మిస్టర్ రాబర్ట్. ఇప్పుడు ఆ బిడ్డ వింత శిశువులా పుడతాడు. వాడు పుట్టేటప్పుడు వాడి వింత ఆకారం మూలంగా వెంటనే చస్తుంది మాన్విత. వాడికి తండ్రి ఎవరో తెలియదు, కూతురికి పెళ్ళయింది, మొగుడెవరో తెలియదు. అదే నాకు కావాలి. రేపు పుట్టిన బిడ్డ వికృత రూపానికి నేను ఇచ్చిన డ్రగ్ కలిసి వింత జీవిలా పుడతాడు. అప్పుడు మిస్టర్ మహేష్ వర్మ వాడి ముఖం నేను అప్పుడు నా కళ్ళారా చూడాలి, నా ఆనందం తీరాలి అంటూ వెర్రి కేకలు పెట్టాడు దినేష్ భూపతి. చెత్త నా కొడక, అరే వీడసలు మనిషా అంటూ అక్కడ ఉన్న ఇనుపరాడ్తో చంపబోయాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత ఎలాంటి పరిస్థితి వచ్చిందమ్మా నీకు అంటూ తల పట్టుకొని కింద కూర్చొని ఏడుస్తున్నాడు శ్రీనాథ్ వర్మ. ఒరేయ్, తల్లి లేకుండా పెరిగిన పిల్లలం రా మేము, అన్నీ తానే పెంచాడు మా నాన్న. నువ్వు నీ బిడ్డలను మొత్తం కుటుంబాన్ని నాశనం చేసుకున్న వెధవవి నువ్వు నువ్వు అంటూ దినేష్ భూపతిని ఆ చెంప ఈ చెంప వాయిస్తూనే ఉన్నాడు. మురళి గౌతమ్ నంద పైకి లేచాడు. తన వెండి బెల్ట్ బయటకు తీశాడు. విపరీతంగా కొడుతున్నాడు దినేష్ భూపతిని. శ్రీనాథ్ వర్మ అడ్డుకున్నాడు. గౌతమ్ ఒక్కసారి వాడు చస్తే మనకు లాభమేమీ లేదు, నువ్వు చెప్పిన మాట కదా గౌతమ్ అన్నాడు శ్రీనాథ్ వర్మ. అప్పటికే గౌతమ్ నంద కళ్ళు ఎర్రగా అయిపోయాయి. శ్రీనాథ్ వర్మ కళ్ళు నీళ్లు కారుతూనే ఉన్నాయి. వద్దు, మీరన్నది చెప్పేశాను, నన్ను వదిలేయండి అంటూ అరిచాడు దినేష్ భూపతి. ఒకవేళ నేను చచ్చినా జరిగేది ఏది వెనక్కి రాదు అంటూ మళ్ళీ వెకిలిగా నవ్వాడు దినేష్ భూపతి. తను తెచ్చిన ఇంజెక్షన్ అన్నీ కలిపేశాడు గౌతమ్ నంద. విపరీతమైన కోపంతో దినేష్ భూపతి ముందు కూర్చున్నాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి వైపు కాసేపు మనిషా జంతువురా అన్నట్లు చూశారు శ్రీనాథ్ వర్మ, గౌతమ్ నంద. అరే భూపతి, నువ్వు చేసిన పనులన్నీ చెప్పావు, ఇప్పుడు ఆ చేసిన పనుల వల్ల జరిగిందేమిటో నేను చెప్పనా? నీకు తెలియని విషయాలు, నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు అన్నాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి లెక్కలేనట్లు చూస్తున్నాడు. మురళి తనకు తానే హార్మోన్స్ డెవలప్కి ఒక మంచి మందు కనిపెట్టాడు. అతనిలో చాలా మార్పు వచ్చింది. ఇంకొక 2 డోసులు అతని మందు తీసుకున్నట్లయితే అతను మామూలుగా మారిపోయేవాడు. నీ వంశం నిలబడేది. నువ్వు ఇచ్చిన డ్రగ్ వల్ల అతని శరీరంలో సెల్స్ పూర్తిగా పాడైపోయాయి. రియాక్షన్ వచ్చి నీకన్నా దుర్మార్గుడు ఎవరు ఉండరు. కానీ నీలాంటి వాడు కడుపున పుట్టిన పిల్లలు ముగ్గురు మంచి వాళ్ళేరా. జాస్మిన్ని అంతం కోరుకుంటుంది. తన తోబుట్టువుని మురళిని ఆ విధంగా చేశావన్న కక్ష ఆమెలో ఉంది. తన చెల్లెల్ని చంపించబోయావన్న పగ రగిలిపోతుంది జాస్మిన్లో. ఏం సాధించావు? నీ వేలితో నీ కంట్లో నువ్వే పొడుచుకున్నావు అని చెప్పిన గౌతమ్ నంద మాటలకు నిజమా నిజమా అంటూ అడిగాడు దినేష్ భూపతి. అవును, నీలాంటి పనికి మాలిన వాడు కాదు నీ కొడుకు. హార్మోన్స్ లోపం వల్ల అతని శరీరం అలా అయిందే తప్ప నీలాగా మానసికమైన గే కాదు వాడు. తను కనిపెట్టిన మందు ద్వారా తన శరీరమే మార్చుకొని ఇంకొక 3 నెలలుంటే అతను మారిపోయి అలాంటి వారికి అందరికీ ఆ మెడిసిన్ ఇవ్వగలిగేవాడు. ఇండియాలోనే కొత్త రికార్డులు సృష్టించేవాడు. నువ్వు మనిషివేనా? నీ బిడ్డను సైతం చంపేశావు అంటూ అక్కడ ఉన్న యాసిడ్ పెన్లో నుండి ఇంకులాగా అతని చేతులమై చల్లాడు గౌతమ్ నంద. విపరీతమైన భయంకరమైన మంట పుట్టి అరిచేశాడు దినేష్ భూపతి. గౌతమ్ నంద జాస్మిన్కి ఫోన్ చేశాడు. స్పీకర్ ఆన్ చేశాడు. జాస్మిన్, మురళి కనిపెట్టిన మందు బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అని అడిగాడు గౌతమ్ నంద. లేదు సార్, ఆ రోజు దినేష్ భూపతి పంపించిన మనుషులు మురళి తయారు చేసిన వ్యాక్సిన్కి సంబంధించిన విభాగాన్ని తగలబెట్టేశారు. ఆ దుర్మార్గుడు సొంత కొడుకుని పొట్టన పెట్టుకున్నాడు. కూతుళ్లను సైతం బతకనివ్వడు సార్ అంటూ బాధగా చెప్పింది జాస్మిన్. మా అమ్మను బలవంతంగా లొంగ తీసుకుని ఇద్దరు బిడ్డల్ని కన్నాడు. మా విషయాలు అతను ఎప్పుడూ పట్టించుకోలేదు. మూర్తిగారే మా నాన్నగారు దినేష్ భూపతి స్నేహితుడు అయినప్పటికీ అతనిలోని దుర్మార్గపు లక్షణాలు మూర్తిగారిలో అసలు ఏమీ లేవు. మమ్మల్ని చదివించిన, అమ్మకు మందులు ఇప్పించిన అన్నీ మూర్తిగారే చేశారు. మా నాన్నగారు ఆయన అంటూ బాధపడిపోయింది జాస్మిన్ ఫోన్లో. సారీ జాస్మిన్, నీ మనసుని బాధ పెట్టినందుకు క్షమించు అన్నాడు గౌతమ్. మరొక మాట జాస్మిన్, ఇక నువ్వు కనిపెట్టాల్సిన కేసు ఏమీ లేదు. అంతా క్లోజ్ అయిపోయింది. మొత్తం నీకు మెసేజ్ పెడతాను తర్వాత అని చెప్పాడు నవ్వుతూ గౌతమ్ నంద. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ మాటలన్నీ వింటున్న దినేష్ భూపతికి ఒంట్లో పుట్టిన మంటల కంటే మనసులో పుట్టిన మంటలు ఎక్కువైపోయాయి. అమ్మా అని జాస్మిన్ని అనబోయాడు దినేష్ భూపతి. కాల్ కట్ చేశాడు గౌతమ్ నంద. అంతటి గొప్ప హార్మోన్కి సంబంధించిన మెడిసిన్ నా కొడుకు కనిపెట్టాడా? తన శరీరాన్ని 3 వంతుల పైన మార్చుకున్నాడా? నా మనుషులే మురళిని కనిపెట్టినవన్నీ నాశనం చేశారా అని ఆలోచిస్తూ అప్పుడేడవడం మొదలుపెట్టాడు దినేష్ భూపతి. మానవత్వం మూర్తి భవించిన ఒక మంచి మనిషిపై నువ్వు పెట్టుకున్న అసూయ, ద్వేషం, శాడిజం వల్ల నీ బిడ్డల గురించి నువ్వు ఏమీ తెలుసుకోలేకపోయావు. వారి అభివృద్ధికి నువ్వే ఆటంకం కలిగించావు. పాము కనపడకే తన పిల్లలను తాను తింటుంది. ఆఖరికి అన్నీ తెలిసి జ్ఞానముండి నీ బిడ్డను, నీ వంశాన్ని కూడా నువ్వే తినేశావు అంటూ చాలా గట్టిగా కోపంగా చెప్తున్నాడు గౌతమ్ నంద. నీకు తెలియని ఇంకో విషయం ఉంది తెలుసా? నీకు నువ్వు చేసే చెడు వల్ల నీ బిడ్డలే నీ చావు కోరుకుంటున్నారు. కానీ మహేష్ వర్మ గారి మంచితనం వల్ల, నేను చదివించిన నా ఫ్రెండ్ జోసఫ్ వల్ల మాకు మంచే జరిగింది అన్నాడు గౌతమ్ నంద కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆశ్చర్యంగా చూశాడు దినేష్ భూపతి. శ్రీనాథ్ వర్మ కూడా ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నాడు. అవును భూపతి, నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నా మాటల్లో ఎందుకు నీకు తెలియజేస్తాను అంటూ ఒకరోజు రాత్రి తన ఫ్రెండ్ జోసఫ్ గౌతమ్ నందాకు ఫోన్ చేసి చెప్పిన విషయాలను రికార్డ్ చేసి ఉంచాడు గౌతమ్ నంద. వినరా వెదవ అంటూ అది నొక్కాడు గౌతమ్ నంద. జోసఫ్, నువ్వు మాన్వితాను తీసుకువెళ్ళి నా హాస్పిటల్లోనే అతను వర్క్ చేసేది. మాన్విత నా ప్రియమైన ప్రేయసి అని జోసఫ్కి తెలుసు. తనకి స్పెర్మ్ ఇంజెక్ట్ చేయమని నువ్వు చెప్పినప్పుడు ఏం చేశాడో తెలుసా? తను చేయాలనుకున్నది చేశాడు. రాక్షసత్వంతో నువ్వు చెప్పిన పని చేయలేదు. అమెరికాలో నేను స్పెషల్ కోర్స్ చేసేటప్పుడు నువ్వు మాన్వితాని తీసుకువెళ్ళిన హాస్పిటల్ విభాగంలోనే స్పెషల్గా అప్పుడే బ్లడ్ బ్యాంక్ స్పెర్మ్ బ్యాంక్ ఓపెన్ చేశారు. డాక్టర్స్ అందరం అక్కడికి వెళ్ళాం. అటువంటప్పుడు వాళ్ళు మమ్మల్ని డొనేట్ చేయమన్నారు. నేను తటపటాయించినా కూడా జోసఫ్ బలవంతం మీద నేను కూడా డొనేట్ చేశాను. విధి ఆడుకునే వింత ఎదర ఉన్నది అన్న సంగతి అప్పుడు నాకు తెలియలేదు. మాన్వితకు మీరు ఇంజెక్ట్ చేయమని చెప్పినప్పుడు వారు చేసింది, నేను డొనేట్ చేసింది. ఆ మాటలు వింటున్న శ్రీనాథ్ వర్మ సంతోషంతో పులకించిపోయాడు. అంటే అంటే ఆ దినేష్ భూపతి కోపంతో ఊగిపోయాడు. ఆ రాస్కెల్ నీ మనిషా రాబర్ట్ అన్నాడు దినేష్ భూపతి. మెంటల్ వాళ్ళను చూసి చూసి నీ మెదడు మోకాల్లోకి వెళ్ళిందేంట్రా? ఇంజెక్ట్ చేసే డాక్టర్ కాదు, ఇంకా చాలామంది అవసరం ఉంటారు కదా అక్కడ డాక్టర్ గారికి. నువ్వు చెప్పిన ఆదివాసుల స్పెర్మ్ అని ఆ స్థానంలో నేను డొనేట్ చేసింది డాక్టర్కి అందజేసిన వాడే నా ఫ్రెండ్ జోసఫ్ అంటూ పక్కపక్క నవ్వాడు గౌతమ్ నంద. చెడపకురా చెడేవు అని నీ కంట్లో నువ్వే పొడుచుకున్నావు. పదే పదే ఎవరితో సుఖపడ్డావురా వెధవ. అనుక్షణం అసూయ ద్వేషాలతో రగిలిపోతూ బీపీ రోగంతో గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నావు. అన్నీ చెప్పాక తను తయారు చేసిన ఇంజెక్షన్ బయటకు తీశాడు గౌతమ్ నంద. వద్దు, నీకు దండం పెడతాను, నాకు అవేమీ ఇంజెక్ట్ చేయవద్దు, నేను అనుకున్నది ఏది సాధించలేకపోయానని నన్ను వదిలే, నాకు నేనే చచ్చిపోతానంటూ పెద్దగా అరిచాడు దినేష్ భూపతి. శ్రీనాథ్ వర్మకు మనసు శాంతించింది. అలాగే చూస్తూ ఆగిపోయాడు. ఇంజెక్షన్ చేయడం గౌతమ్ నంద. వెంటనే మాన్విత కళ్ళ ముందు కదిలింది. ఎప్పుడు ఎవరికి ఏ విధంగా కూడా హాని చేయకూడదు, ఎదుటి వ్యక్తిని బాధించే రైట్స్ మనకి లేవు, దేనికైనా కాలమే సమాధానం చెబుతుంది. ఆమె రాసిన ఆ వాక్యాలు హాస్పిటల్ మెయిన్ డోర్ మీద రాసి ఉంటాయి ఎప్పుడు. ఎంత సంస్కారం చిన్న వయసులో ఆమెకు. ఇప్పుడు కూడా ఇంజెక్షన్ ఆపింది. నువ్వేడుస్తున్నావని కాదు, శాపవశాన భూమి మీదకు వచ్చిన దేవత నా మాన్విత కోసం, తన మాటల కోసం ఎవరి జీవితం అయితే నువ్వు వాడుకొని అధపాతాళానికి తొక్కేయాలనుకున్నావు. ఆమె మంచి మనసు, ఆమె స్నేహం వల్ల నేను ఈ పని చేయలేకపోతున్నాను. అంతేకాదు, ఏ పాపము నా మాన్వితకు అంటుకోకూడదు, తను మామూలు మనిషి అవ్వాలి, నా మనిషి అవ్వాలి అంటూ తెలియకుండానే విపరీతంగా బాధపడిపోయాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ దగ్గరికి వచ్చి స్నేహితుడిని కౌగిలించుకున్నాడు. రేయ్, నీ మంచితనం, నీ త్యాగం, నా తండ్రి గొప్పతనం, నా చెల్లెలు మానవత్వం మన జీవితాలను ఈరోజు నిలబెట్టాయిరా. అన్నిటికీ కారణం మానవత్వం. మన మనసులు మూగ మనసులుగా మారి ఎవరికి వారే బాధలు పడ్డమే కానీ ఒకరి చెడుని కోరుకోలేదు మనం ఎవరు. దినేష్ భూపతి, నువ్వేదో తలరాతను మారుద్దామనుకున్నావు. అసలు రాతలు రాసేవాడు ఆ పైవాడు. ఆ రాతను మార్చే అంతే గొప్పవాడివా నువ్వు? నువ్వు చేసిన ప్రతి తప్పు నీ కాళ్ళకి పాముల్లా చుట్టుకుపోయి చచ్చే వరకు ఏడుస్తా ఉండాల్సిందే నువ్వు అంటూ చాలా పెద్దగా అరిచి చెప్పాడు శ్రీనాథ్ వర్మ. వీడు నా స్నేహితుడురా, మాకే కాదురా, ఎక్కడైనా తప్పు జరిగితే శిక్షలు వేసి వస్తుంటాడు. రాత్రికి రాత్రి ఎందరి బాధలను తీర్చాడు, కొందరి జీవితాలకు అన్యాయం జరగకుండా చూశాడు నా గౌతమ్. విష్ణుమూర్తి ఎత్తిన కల్కి అవతారం లాంటి వాడురా నా ఫ్రెండ్ అంటూ గౌతమ్ని కౌగిలించుకొని, నువ్వెందుకురా ఏడుస్తావు, నువ్వు మనుషుల్లో దేవుడివి, నీ చేతుల్లో అన్నీ ఉన్నా కూడా అన్నీ ఎదుటివారి మంచికే వాడవు అంటూ గౌతమ్ నందను ప్రేమతో భుజం తడుతూ సముదాయించాడు శ్రీనాథ్ వర్మ. నా జీవితం అగాధంలో పడ్డప్పుడు పైకి లేపింది దేవుళ్ళాంటి మహేష్ వర్మ గారు. ప్రతి క్షణం నాకు తోడుగా ఉండి నాలోని దుఃఖాన్ని పారద్రోలుతూ నా స్నేహితుడు శ్రీనాథ్ వర్మ నాలో మంచితనాన్ని నిద్రలేపింది నా దేవత మాన్విత. మీ వల్లేరా నా జీవితాన్ని ఇలా మార్చుకున్నాను. మహేష్ వర్మ గారి ఆదరణ, నీ తోడు మీ స్నేహాలు లేకుంటే నేనేమైపోయేవాడినో అంటూ ప్రేమతో శ్రీనాథ్ వర్మని గట్టిగా కౌగిలించుకున్నాడు గౌతమ్ నంద. ఇక లాస్ట్, ఒరేయ్ నీ వల్ల నాకు చెమటలు పట్టకుండా నీ వంశోద్ధారకుడిని ఇస్తున్నావు నాకు. ఆ పుట్టేవాడు కూడా నా కొడుకే రోయ్. స్కానింగ్లో ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉన్నానురా నా కొడుకుని ముసలి పీనుగా. ఇక నుండి నీకు నువ్వేసే శిక్ష వెరైటీగా ఉంటుంది. రై శ్రీనాథ్, మనం అనుకున్నట్లు చేద్దామా అని నవ్వాడు గౌతమ్ నంద. ఓకేరా అంటూ నవ్వాడు శ్రీనాథ్ వర్మ. వాళ్ళిద్దరినీ చూస్తుంటే కడుపు రగిలిపోతుంది దినేష్ భూపతికి. ఒరై లాస్ట్ మాట, నా ఫ్రెండ్ పని చేసుకునే పనికి రాని వాడు అన్నావు కదా, వాడు ఇండియాలోనే పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లో 10వ స్థానంలో ఉన్నాడురా. విపరీతంగా చదువులు కొనేసి నువ్వెంత మాత్రం గొప్పవాడివయ్యావు. పాపం నీకు చెడు అలవాట్లు లేవు కదూ, అందరినీ నాశనం చేయాలనుకునే కన్నా చెడు అలవాటు ఉందా? సరే మధు అంటూ పిలిచాడు గౌతమ్ నంద. నేను చెప్పిన ఏర్పాట్లన్నీ చేశావా అని అడిగాడు నవ్వుతూ గౌతమ్ నంద. చేశాను సార్ అన్నాడు నవ్వుతూ మధు. అంతే, గౌతమ్ నంద వెనక్కి తిరగబోయేసరికి ఆ పక్కన ఉన్న పెద్ద ఐరన్ గొట్టాలు గౌతమ్ నందపై పడబోయాయి. వెంటనే శ్రీనాథ్ వర్మ, మధు పరిగెత్తుకు వెళ్ళి అవి పడకుండా పట్టుకున్నారు. గౌతమ్ నంద చూసి నవ్వి, చూడరా ఎవరైనా మనం బ్రతకాలి అని కోరుకునే వాళ్ళు నలుగురైనా ఉండాలి, మనం ఎప్పుడు చేస్తామా అనుకునే వాళ్ళు ఒక్కరున్నా సచ్చినట్టే మనం అంటూ అందంగా స్టైల్గా నవ్వుతూ కళ్ళద్దాలు పెట్టుకొని వెనక్కు తిరిగాడు గౌతమ్ నంద. అక్కడ ఒక రూమ్లో నర్సులను ఏర్పాటు చేశారు. దినేష్ భూపతి సపరేట్ డిజార్డర్ మెంటాలిటీలోకి వెళ్ళాడని అతని నోటికి ప్లాస్టర్ వేయించారు నర్సులతో. అతని రూమ్లో ఎదురుగా పెద్ద టీవీ పెట్టారు. అందులో గౌతమ్ నంద తెచ్చిన క్యాసెట్ పెట్టమన్నాడు. మహేష్ వర్మ గారికి పతకాలు, గోల్డ్ మెడల్స్ ఇచ్చిన సన్నివేశాలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆయనను పొగుడుతున్న దృశ్యాలు మొత్తం ఉన్నాయి అందులో ఉన్నాయి. ఈ క్యాసెట్ ఇంకో 2 ప్యాకెట్లు ఇస్తున్నాను, ఇవే మార్చి మార్చి పెడుతూ ఉండు. ఈ క్యాసెట్లు మాత్రం పెట్టడం ఆపొద్దు, అతను ఎంత ప్రతిఘటించినా కూడా అది ఆపితే ఆయన చనిపోతారు అని చెప్పాడు నవ్వుతూ గౌతమ్ నంద. మధు మాట్లాడుతూ నర్సులు కూడా మన వాళ్ళే సార్ అంటూ నవ్వాడు. ఈ వైద్యంలో ఏ తేడా రాకూడదంటూ నవ్వాడు గౌతమ్ నంద. తర్వాత ఇంకో క్యాసెట్లో మా పెళ్లి వేడుకకు ఆయన కూడా వచ్చారు, అది కూడా ఉంది రోయ్, అది కూడా పెడుతూ ఉండమను మధు అని చెప్పాడు గౌతమ్ నంద. ఇక దినేష్ భూపతిని కట్టేసి మంచానికి బెల్టులతో నోటికి ప్లాస్టర్ వేసేసి కళ్లకు బాగా కనపడే అద్దాలు పెట్టి మహేష్ వర్మ గారు ఎగరేసిన విజయ పతకాలకు సంబంధించిన క్యాసెట్ పెట్టారు. నో, నేను చూడలేను, దయచేసి ఆ క్యాసెట్ తీసేయండి, నిన్ను భరించలేకపోతున్నాను, నా తల బద్దలైపోతుంది, వాడు సంతోషంగా అలా ఉన్నప్పుడు నేను అసలు చూడలేను అంటూ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు దినేష్ భూపతి. పిచ్చి పట్టినట్టు ఆ అరుపులు ఎవరికీ వినపడవు. ప్లాస్టర్ వేస్తున్నది నువ్వు చెప్పేది బాగా అర్థమవుతుంది మాకు, అర్థమవుతుందంటూ నవ్వుతూ హ్యాపీ లైఫ్ అంటూ టాటా చెప్పి శ్రీనాథ్ వర్మ, గౌతమ్ నంద బయలుదేరారు. ఆహారం సెలైన్ ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వండి, నోటి ప్లాస్టర్ను మారుస్తూ ఉండండి అంతే అని చెప్పాడు గౌతమ్ నంద. కుటుంబాన్ని పోషించుకోవడానికి అవకాశం లేని ఆ సిస్టర్ మధు ఇచ్చిన అవకాశానికి ఆనందపడిపోయారు. వారికి జరిగిన నిజాలు చెప్పి అక్కడ నియమించాడు మధు. ఇలా కాదు సార్, ఇంకా నరకం చూపించాలి వీడికి అంటూ ఉన్నారు సిస్టర్స్ నవ్వుతూ. ఫ్లైట్ టైం అయిపోవడంతో హడావిడిగా బయలుదేరారు గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ పార్ట్ చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.